మంత్రి గారికి, స్వామి ఎమ్మెల్యే గారికి, సోమిరెడ్డి సార్, నా గొంతు కొంచెం బాగాలేదు, జలుబైంది. ఈ మన ఊరికి ఏం కావాలని సార్ ఓపెన్ గా అడుగుతున్నాడు. గ్రామ సమస్యలు ఏమున్నాయో చెప్పమని చెప్తున్నారు. మీరు ఎవరైనా మాట్లాడి ఎవరైనా చెప్తారా?
కిరణ్ కుమార్ రెడ్డి సార్ని గెలిపియాలని చెప్పి
తర్వాత అందరూ కాంగ్రెస్
adivemla గ్రామంలో మన మంత్రి గారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని పిలవడం జరిగింది. సారు చాలా మా ఊరు ఆర్థికంగా వెనుకబడి ఉన్నది. మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మన
మైక్ కట్ అయింది, మైక్ కట్ అయింది.
మంత్రిగా పదవి స్వీకారం చేసిన తర్వాత మొట్టమొదటిసారి తుంగతుర్తి కాన్స్టిట్యున్సీకి వచ్చిన సందర్భంగా మన కడప శివారు నుంచి స్వాగతం పలికిన నా కాంగ్రెస్ పులి బిడ్డలకు, మా తమ్ముళ్ళకు అందరూ కూడా చేతులు ఈ రోజు ఇక్కడ ప్రాంత ఎమ్మెల్యేను గెలిపించడమే కాకుండా కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడానికి పది సంవత్సరాలు నియంత పాలనలో కేసీఆర్ ఎన్ని కష్టాలు పడ్డా సరే కాంగ్రెస్ జెండా పట్టుకొని ఇవాళ మళ్ళా కాంగ్రెస్ తుంగతుర్తిలో ఆ రోజు దామన తర్వాత మళ్ళా కాంగ్రెస్ ఎమ్మెల్యే గెలిపించిన మిమ్మల్ని నిజంగా కూడా ఈరోజు ఈ ఎండలో మండు ఎండలో ఇంత పెద్ద ఎత్తున స్వాగతం నాని రాత్రే అనుకున్నాం. రేఖా చారిటబుల్ ట్రస్ట్ వాళ్ళు రేఖా కానీ ఆ గ్రామ దేవత ముత్యాలమ్మ ఇవాళ గుడి కట్టుకున్నాం, దానికి పూజకు రావాలని చెప్తే అనుకోకుండా నిర్ణయించినాం. దాని విధంగా ఈరోజు తుంగతుర్తి మా కాంగ్రెస్ నాయకులు, కథానాయకులు అంతా కూడా మీరే. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిందంటే అది మీకే ఘనత చెందుతుంది. ఈ రోజు మళ్ళా మీరు వచ్చిన సందర్భంగా స్వాగతమే కాదు, మన పార్లమెంట్ సభ్యుడు, కాబోయే పార్లమెంట్ సభ్యుడన్నా నా పార్లమెంట్ సభ్యుడన్నా స్వాగతం చూస్తుంటే తప్పకుండా మూడు నుంచి ఐదు లక్షల మెజార్టీతోని chamala kiran kumar reddy గెలిపిస్తారని గెలిపించారని రెండు చేతులెత్తి నమస్కరిస్తున్నాం మీ అందరికీ కూడా.
నాలుగు మాసాల క్రితమే ఒక నియంత పాలన గద్దె దింపినాం, ఒక ప్రజా పాలన చేసుకున్నాం. ఈరోజు ప్రజలందరూ కూడా మన ప్రభుత్వం వచ్చింది, పేదల ప్రభుత్వం వచ్చింది, ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చింది. ఇక మనకు ఐదు లక్షల ఇందిరమ్మ ఇంట్లు వస్తున్నాయి, రేషన్ కార్డు వస్తున్నది, జీరో బిల్లు, కరెంటు బిల్లు లేకున్నా ఉచితంగా కరెంటు వస్తున్నది. మహిళలకు బస్సులలో ఉచితంగా ముప్పై కోట్ల మంది బస్సులు నాలుగు నాలుగు మాసాలు ఏడో తారీఖు అంటే సరిగ్గా నాలుగు మాసాలు మన ప్రభుత్వం వచ్చింది. అందులో ఇరవై రోజులు కూడా వచ్చింది. మూడు మాసాల్లోనే చెప్పిన ఆరు గ్యారంటీలని ఇలా మహాలక్ష్మి పథకం కూడా లాంచ్ చేసుకున్నాం. గ్యాస్ సిలిండర్ కూడా ఐదు వందలకే ఇవ్వబోతున్నాం. అందుకనే మీ అందరికీ కూడా మళ్ళీ కోరుతున్నా, అక్కడ కూడా మన ప్రభుత్వం ఉంటే తప్పకుండా మన తెలంగాణ రాష్ట్రాన్ని పదేళ్ళు ఇవాళ దోసుకొని వంద సంవత్సరాలు వెనుకకు పంపించిన ఈ తెలంగాణ బాగుపడాలంటే ఏ విధంగా మన కష్టపడి మన శ్యామని గారిని గెలిపించిందో, నన్ను గెలిపించిందో, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసిందో, నన్ను మంత్రిగా చేసిందో, అదంతా కూడా మీ కృషి, మీ చలువ, మీ కష్టమే. అందుకని మరొక ముప్పై రోజులు కష్టపడి మా తమ్ముల్ని గెలిపియండి, మన పార్లమెంట్ లో మన ప్రతినిధిగా ఉంటాడని మీ అందరూ కూడా చేతుల కింద నమస్కరిస్తూ, అదే కూడా ఇవాళ అడవి దేవుల ముత్యాలమ్మ పూజ చేసాం. ముత్యాలమ్మ అంటే చాలా పవర్ఫుల్ అమ్మ. ముత్యాలమ్మ పూజ చేసి ఇలా భువనగిరి ఎన్నికల ప్రచారం ప్రారంభిస్తున్నాం అంటే మీ ఊర్లో నూటికి తొంభై శాతం ఓట్లు పడాలి. అందుకని ఇవాళ ఎన్నైనా సరే కార్యకర్తలు కోరితే దాదాపు కడప అంటే ముప్పై కిలోమీటర్కి వెళ్ళి మోటార్ సైకిల్ నడుపుకుంటూ వచ్చిన ఎండల, మీ ఎండల హైదరాబాద్ లో ఇవాళ ఎన్నో ప్రోగ్రామ్స్ ఉన్నా ఎన్నికల ప్రచారం మీ ఊరు అమ్మవారి పూజ చేసినాకనే స్టార్ట్ చేయాలని ఇవాళ మా రేఖ గారు మా చెల్లె పిలిస్తే మీ ఊరికి వచ్చిన. అందుకని ఎన్నికల ప్రచారంతో పాటు మీ ఊర్లో తొంభై శాతం ఓట్లు పడతాయా లేదా, మీ ఊరికి ఏం కావాలన్నా మొదటిసారి మంత్రిగా మీ ఊరికి వచ్చినా కాబట్టి తప్పకుండా ఒకటే హామీ ఇస్తున్నా, ఒక రాష్ట్ర క్యాబినెట్ లో సీనియర్ మంత్రిగా మన ఎంపీ గారు ఉంటారు, ఎమ్మెల్యే గారు ఉంటారు. నేను ఎమ్మెల్యే కోటాతో పాటు వాడు నా కోటా నుంచి ముఖ్యమంత్రి గారు చెప్పి మన గ్రామంలో ప్రతి ఒక్క పేదవానికి ఐదు లక్షల రూపాయల ఇందిరమ్మ ఇల్లు కట్టించే బాధ్యత నాదని చెప్పి కూడా మీ అందరు కూడా హామీ ఇస్తున్నా. దాంతో పాటు గ్రామాల్లో ఉన్న సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, ఇంకా కొన్ని సమస్యలు గ్రామంలో ముఖ్యమైన సమస్య చెప్పినది లింక్ రోడ్డు.
మూడు కిలోమీటర్లు కాదు, అది ఇరవై కిలోమీటర్లు అయినా రోడ్లు ఇచ్చేది రోడ్ల భవనాల శాఖ మంత్రి కాబట్టి ఆ రోడ్ల గురించి మీకేం బాధ లేదు. అది పంచాయతీరాజ్ రోడ్ అయినా ఆర్ఎన్బికి తీసుకొని అది ఐదు కోట్లైనా పది కోట్లైనా నేనే శాంక్షన్ చేస్తా. ఎందుకంటే శాంక్షన్ చేసేది నేనే కదా. అందుకని మీకు ఆ రోడ్ల గురించి బాధ లేదు. ఇదే కాదు, తుంగతుర్తి కాన్ఫరెన్స్ లో ప్రతి గ్రామంలో మండల హెడ్ క్వార్టర్ కానీ, గ్రామాలలో ఉన్న మట్టి రోడ్లను కానీ ఆర్ఎన్బికి తీసుకొని రెండు సంవత్సరాల్లోనే అన్ని కూడా డబుల్ రోడ్డుగా మార్చే బాధ్యత నాదని చెప్పి మీ అందరికీ కూడా హామీ ఇస్తున్నాం. మొన్న కూడా దాదాపు యాభై కోట్ల రూపాయలు పెట్టినాం. ఆయన ఎన్ని పెట్టినాం? యాభై రెండు కోట్లు. మనం ఫస్ట్ మాసాన్ని యాభై రెండు కోట్లు పెట్టినాం. టెండర్ కూడా అయింది తుంగతుర్తిలో. వచ్చే జూన్ మాసంలో కోడ్ అయిపోయిన తర్వాత మరొక నూట యాభై కోట్లు ఒకటేసారి శాంక్షన్ చేయించి దశల వారీగా రోడ్డు కాదు, ప్రతి పేదవారికి ఇల్లు కట్టించే కార్యక్రమం, ప్రతి గ్రామంలో ప్రతి చివరి ఆయకట్టు వరకు నీళ్లు అందించే బాధ్యత ఎస్ఆర్ఎస్పి కాలువ గతంలో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు చేస్తే దాని మధ్యలో దాన్ని ఒకటి ప్రచారానికి చేసుకుని తప్ప నీళ్లు రాలే. అందుకనే సోదరులారా, ఈరోజు మళ్ళా మనం మండల కేంద్రంలో మళ్ళా మనం కార్నర్ మీటింగ్ పెట్టుకుంటాం. భువనగిరి ఇన్ఛార్జిగా మన సీనియర్ నాయకులు, అలాగే గతంలో ఇక్కడ ఎంపీగా ఉన్న రాజగోపాల్ రెడ్డి గారు భువనగిరి ఇవాళ కోఆర్డినేటర్ గా ఉన్నారు. వారితో స్టార్ క్యాంపెయినర్ గా మీరు కూడా ప్రతి మండల హెడ్ క్వార్టర్ లో ప్రచారం చేయాలి. మీరందరూ కూడా ఎంత ప్రచారం చేసినా గ్రామంలో ఉన్న గ్రామ నాయకులే ముఖ్యం. మీరు బూతు బూతులు ఇంటింటికి వెళ్ళి ఆ పది సంవత్సరాలకు ఈ మూడు మాసాల తేడా చూడమని చెప్పి ఒకసారి అడగాలి. అప్పుడు ముఖ్యమంత్రి కలవాలంటే కలిసే అవకాశం లేదు, మంత్రుల్ని కలిసే లేదు. ఇలా పొద్దున్న లేతే మా ఇంటి దగ్గర ఎంతమంది ఉంటారో లెక్కనే లేదు. డైరెక్ట్ గా రావచ్చు సెక్రటరియట్ కు. అందుకనే మీ అందరికీ కూడా ఇవాళ ఇందిరా
Twenty four by seven చూస్తూనే ఉండండి M B K news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.